క్రితం బ్రిటన్, ఇంగ్లాండ్ నుంచి వచ్చారు. వీళ్ళు ఒక జాతి. మొత్తం నాలుగు జాతులు, నాలుగే నాలుగు జాతులు భారతదేశంలో ఉన్నాయి. ఓకేనా? మన నలుగురం కూడా అన్నదమ్ములమే, మన నలుగురం కూడా అన్నదమ్ములమే. కాబట్టి ఏ ముస్లింనైనా మనం భారతదేశంలో ఉన్న ఏ ముస్లింనైనా మనం ఒక్క మాట కూడా అనొద్దు. ఏ హిందువునైనా ఒక్క మాట కూడా అనొద్దు. ఏ క్రిస్టియన్ అయినా ఒక్క మాట కూడా అనొద్దు. ఏ ఆదివాసీనైనా ఒక్క మాట కూడా అనొద్దు. అంటానికి హక్కు లేదు, హక్కు లేదు. మనం ఒక డెమోక్రసీ రాసుకున్నాం, మనం ఒక రాజ్యాంగం రాసుకున్నాం, మనకు ఒక సిస్టమ్ ఉంది. అందరినీ గౌరవిద్దాం. భిన్నత్వంలో ఏకత్వం. మనమంతా భారతీయులం, మనమంతా భారతీయులం, గుర్తుపెట్టుకోండి. We are Indians. ఈ నాలుగు జాతులు ఇండియన్స్, భారతీయులే, భారతీయులే. చరిత్ర తవ్వుకోవద్దు ఎవరు కూడా. నీ చరిత్ర అది, నా చరిత్ర అది తవ్వుకో. చరిత్ర తవ్వుకుంటే చాలా పెంట.